కనుమ సంక్రాంతి సందర్భంగా అంగరంగ వైభవంగా కదిరి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహ స్వామివారి పార్వేట ఉత్సవాలు స్వామివారి పల్లెకి మోసిన కదిరి ఎమ్మెల్యే గౌరవనీళ్ళు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు మహోత్సవంలో పాల్గొంటారు అందులో భాగంగానే ఈ రోజున ఈ పార్వేట మహోత్సవం కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొంటున్నారు ఈ ప్రాంతంలో అపారమైనటువంటి నమ్మక స్వామి మీద ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలన్నా పంటలు బాగుండాలన్నా రైతాంగం బాగుండాలన్నా ప్రజలందరూ బాగుండాలన్నా సుభిక్షంగా ఆర్థికంగా సంతోషంగా ఉండాలన్నా ఆరోగ్యంగా ఉండాలి కొత్త ఉత్సాహంతో కొత్త పంటలు ఇంటికి వచ్చినటువంటి సందర్భంగా రైతాంగం యావత్తు పాల్గొని ఆ దేవదేవుడి ఆశీస్సులు పొందేటువంటి విధంగానే ఉత్సవం జరుపుకోవాలి హిందువులు ముస్లింలు కలిసి చేసుకునేటువంటి నామోత్సవం ఈ ఉత్సవం సందర్భంగా యావన్ మంది ప్రజలకు కూడా కది నియోజకవర్గ ప్రజలకు కూడా అక్రాంతి శుభాకాంక్షలు అదే రంగ పార్వేట మహోత్సవం సందర్భంగా వచ్చే పార్వేడ మహోత్సవం ఏదైతే ఉందో కాదిరిగా చిన్న ఇంకా అంగరంగ వైభవంగా జరిగే రకంగా మా ఆలోచనలు ఉంటాయి అడుగులు ఉంటాయి ఆ దేవదేవుడి ఆశీస్సు కూడా మాకు మాకు కార్య సిద్ధి కానీ మా సంకల్ప సిద్ధి కానీ జరగాలంటే ఆ దేవదేవుడి ఆశీస్సు కూడా మెరుగ్గా ఉండాలి ఈ ప్రాంతానికి కానీ ప్రజలకు కానీ వ్యక్తిగతంగా నా మీద కానీ స్థానిక ఎమ్మెల్యేగా పూర్తి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ ప్రాంతం మొత్తం కూడా సుభిక్షంగా పట్టిల్లాలని చెప్పేసి కూడా దేవుని ఈ రోజున అందరి తరఫున ప్రార్థిస్తారు